హాయ్ అండి అందరికీ. రీసెంట్గా అయితే మాకు నెల్లూరులో జేసీ మాల్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా కొత్తగా ఏదైనా షాపింగ్ మాల్ ఓపెన్ చేశారంటే మనకు అంతా ఇంత ఎగ్జైట్మెంట్ ఉండదు కదా, మెయిన్లీ మన లేడీస్కి. ఇంక ఎటు డిసెంబర్ మంత్లో మా బాబుది బర్త్డే ఉంది, షాపింగ్ చేద్దామనేసి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. షాపింగ్ మాల్ విజిట్ చేసినట్టు ఉంటుంది, షాపింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి. ఇంకా కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కాబట్టి కేరళ వాళ్ళ చేత బ్యాండ్ ఇట్లాగా డాల్స్తో welcome చేసుకుంటున్నారండి వచ్చిన వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడాను. కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మా పిల్లల్ని వెళ్ళమంటే మేమైతే వెళ్ళమని అన్నారనమాట. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇవన్నీ కూడా ఆఫర్ శారీస్ అండి, సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట, డైలీ వేరు సిల్క్ ఫ్యాబ్రిక్, సాటిన్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి త్రీ సెవెంటీ ఫైవ్ లోపు వస్తాయి అన్నమాట. వాటిలోని ఒక్కొక్క పీసు ఒక్కొక్క కాస్ట్ వేరియేషన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, అంటే పూర్తిగా ఫ్యాన్సీ అని చెప్పి కాటన్ బ్లెండ్ టైప్ ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా ఇవి. ఇంకా సె సెకండ్ ఫ్లోర్లో అయితే పిల్లలు అయితే ఉన్నాయండి, కిడ్స్ సెక్షన్. అక్కడికైతే వెళ్తే ట్రయల్స్ అయితే లేవంట, నిన్న మొన్న ఓపెన్ చేశారు కాబట్టి ట్రయల్స్ అయితే ఇంకా వాళ్ళు సెట్ చేసుకోలేదంట. ఇంకా ట్రయల్స్ లేకుండా మా బాబుకి సెట్ అవ్వాలంటే అస్సలు సెట్ అవ్వండి. ఇంకా అందుకోసం మా వారు వద్దులే అనేసి వెళ్దామన్నారు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాక నేను శారీస్ అయితే చూస్తానంటే ఇంకా మా వారు అయితే నువ్వు కట్టేది లేదు ఎందుకు చూడడం అని అయితే అన్నారు. ప్లీజ్ ఒకసారి అయితే చూస్తాననేసి పర్మిషన్ తీసుకొని అయితే చూస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ అండి, కాటన్ బ్లెండేనమాట. మొత్తం అన్ని శారీస్ కూడా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే అన్నీ కూడాను ఆఫర్ ప్రైజేనమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే కొంచెం క్వాలిటీ మంచి అయితే ఉన్నాయన్నమాట శారీస్ అయితే, పట్టు శారీస్ అవన్నీ కూడాను. ఇవన్నీ కూడా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాస్ట్ అయితే ఉందండి. ఇంక ఇవి టూ ఫిఫ్టీ లోపు అనమాట. ఇవి మొత్తం కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, డైలీ వేర్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అనమాట. వీటిల్లోనే మనకి క్రేపు ఇట్లా జార్జెట్ వాటిలో కొంచెం వేరియేషన్లు అయితే ఉన్నాయన్నమాట. క్రషింగ్ అట్లాగా వేరే వేరేగా ఉన్నాయి. మా పాప అయితే బయట బ్యాండ్ సౌండ్కి అయితే ఒకటే డ్యాన్స్ చేయడం అండి. ఇంక ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. ఇవి ఫ్యాన్సీలోనే కొంచెం కాటన్ బ్లెండ్ అంటారు కదా, కాటన్ ఫ్యాన్సీ రెండు మిక్స్ అయ్యి ఉంటారు అనమాట. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి ఒక్కొక్కటి. అంటే వీటిలో కూడా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట. మనకి క్లాత్ని బట్టి మా వారైతే ఫ్యాబ్రిక్ అయితే చెక్ చేస్తున్నారు. ఇంకా వీటిల్లో మనకి సింగిల్ కలరు ఇవి వచ్చాయి, ఇట్లా డబల్ కలర్ వచ్చాయి కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. డబుల్ కలర్గా ఇంకా మళ్ళీ మనకి ఒక వాష్ చేస్తే ఎట్లాగుంటాయో ఒక తెలియదు, కానీ ఇప్పుడైతే చూడడానికైతే పర్లేదు, బాగానే అనిపిస్తున్నాయి. మనం పెట్టే కాస్ట్ని బట్టి క్లాత్ ఉంటుంది కదా. టూ సెవెన్ ఫైవ్కి శారీ అంటే ఇంకా మా కాస్ట్ని బట్టే ఉంటుందనేసి మనం ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవచ్చు ఈజీగా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీసేనండి, మొత్తం అన్నీ కూడా కాటన్ బ్లెండ్ లాగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా వీటిల్లో అయితే ఈ సింగిల్ పీస్ ఒక్కటే ఉందంటండి, అన్ని కలర్స్ అయితే అయిపోయాయంట నిన్న మొన్న ఈ టూ డేస్గా. ఇంకా వీటిల్లో కలర్స్ కూడా అన్నీ అయిపోయాయంట. ఈ త్రీ పీస్ శారీస్ అయితే మిగిలిన్నాయని అయితే చెప్తున్నారు. కలర్స్ అయితే చూసేదానికి బాగున్నాయి కదా, బార్డర్ అవి గ్యాప్ బార్డర్ లాగా అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా ఇన్స్టాలో ట్రెండ్ అయ్యే శారీసేనండి మొత్తం కూడా అన్నీను ఇవి. కానీ వీటిల్లో కలర్స్ అన్నీ అయిపోయాయంట, చాలా కలర్స్ వచ్చాయి, త్రీ కలర్సే మిగిలాయి మేడం అని అయితే చెప్తున్నారు వాళ్ళు. ఈ లేస్ వచ్చిన శారీస్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ అయితే మామూలుగా లేదనమాట ఇన్స్టాలో. ఇవి రోజ్ గోల్డ్ శారీస్ అండి.
ఇవి కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే శారీస్ అనమాట. వీటిల్లో ఈచ్ వన్ అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉందండి. వేరే వేరే కలర్స్, వేరే వేరే టైప్గా అయితే ఉన్నాయన్నమాట అన్నీ కూడాను. చూశారు కదా. ఇంకా వీటిలో ఇవి ఫ్యాన్సీ ఉన్నాయి, సిల్క్ మొత్తం అన్నీ మిక్స్ అయి ఉన్నాయండి మొత్తం శారీస్ అన్నీ కూడా. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.